సారీ రూమ్ బిల్ చెక్ చూడండి ఆమెకి ఇప్పుడు బాగానే ఉంది చూస్తారా రండి ఆవిడ స్నానం చేయించండి మార్చడానికి బట్టలు పంపించండి బాగా ఇక్కడికి ఎందుకు వచ్చావు నన్నేం ఉద్ధరిద్దామని నేను చచ్చిన తర్వాత నా శవాన్ని తీసుకెళ్లి వ్యాపారం చేద్దామనా ఏంటమ్మా బయటకెళ్ళిపోమని చెప్పండి అతను ఒక్క క్షణం ఉన్నా నేను భరించలేను చూడమ్మా నువ్వెందుకు చావాలనుకున్నావు దానికి అతను ఎంతవరకు కారణమో నాకు తెలియదు కానీ అతన్ని ఇక్కడికి తీసుకురాకపోయినా ఇంత ఖర్చు పెట్టి స్పెషల్ ట్రీట్మెంట్ ఇప్పించకపోయినా పగలో రాత్రి మాకంటే శ్రద్ధగా నిన్ను చూడకపోయినా నువ్వు బతికేదానికి అసలు నీ కోసం వచ్చిన వాళ్ళు గాని నీ గురించి పట్టించుకున్న వాళ్ళు గాని ఎవరూ లేరు దిక్కు ముక్కు లేని అనాథరా జనరల్ హాస్పిటల్లో పడిన నేను ఇక్కడికి తీసుకొచ్చి ఇంత శ్రద్ధ తీసుకున్న వ్యక్తిని నువ్వు నువ్వెందుకెలా అసహించుకుంటున్నావో నాకు అర్థం కావడం లేదు ఎవరు చూడండి మీరేం మాట్లాడుతున్నారు నాకేం అర్థం కావట్లేదు ఎంత చక్క తెలుగులో మాట్లాడుతున్నావు కదా పెద్ద అమెరికా నుంచో రష్యా నుంచో దిగొచ్చినట్టు ఇంగ్లీష్ లో ఎందుకు తెలుగులో మాట్లాడు ఎందుకు ప్రైవేట్ గా మాట్లాడాలి ఏంటే ప్రైవేట్ గా మాట్లాడేది పబ్లిక్ వైఫ్ నేను ఇక్కడ ఉంటానా ఏయ్ ఏయ్ ఏంటి గోల చూడండిది మీతో ఇదిగో చూడండి అది గిదిని పిచిపిచిగా మాట్లాడాలి అంటే మర్యాద కొంటదు నువ్వు నేను లాయర్dart గారితో మాట్లాడాలి లాయర్ స్వప్న గారితో స్వప్నdart మాట్లాడాలి మాట్లాడాలంటే ఆవిడ అంత పోట్లాడుతుంది ఎందుకండి అదే లో కేసు అండి చూడండి మీరు ఏదైనా కేసు విషయంలో స్వప్నంతో మాట్లాడాలని అనుకుంటే ముందు నాతో మాట్లాడాలి ఆ కేసు టేకప్ చేయాలా అక్కర్లేదా అనేది నిర్ణయించేది నేను నేను మా ఆయనకి విడాకులు ఇవ్వాలనుకున్నాను ఇస్తే నష్టం ఏమిటో ఇవ్వకపోతే లాభం ఏమిటో కనుక్కున్నామని వచ్చాను చూడమ్మా ఇలాంటి కేసులు మా అమ్మాయి టీకప్ చేయదు వీలైనంత వరకు కలిసి ఉండే కేసులు కానీ విడిపోయే కేసులు ఒప్పుకోదు నాయరని బోర్డు పెట్టుకున్నాక

సమస్యలు వచ్చినప్పుడే సమర్థించుకోవాలి ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పని చేయకు అలాగే చూడమ్మా ఇదిగో నీ పెట్టి నువ్వు వద్దకు దుని ఇంత పంపించేసింది మళ్ళీ ఆ ఇంటికి రావద్దండి హే నేను వాళ్ళ దృష్టిలో దాన్ని బహుశా వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు కూడా చెడిపోతారనేవో వస్తానండి వస్తా நெச்சைந்து நட்டுபடி பெட்ட எட்டு நூட்டுபடி వ్యాపారం కాకపోతే ఎందుకు ఇంత పెట్టుబడి పెట్టావు మనస చాలా సానుభూత